అంతర్జాతీయ రాజకీయ, ఆర్థిక రంగాల్లో ఓ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. దశాబ్దాలుగా ఉప్పు నిప్పులా ఉండే America, రష్యాలు ఓ రహస్య ఆర్థిక ఒప్పందానికి సిద్ధమవుతున్నాయన్న బ్లూంబెర్గ్ నివేదిక ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. russia అధ్యక్షుడు పుతిన్, America అధ్యక్షుడు డొనాల్డ్ trump మధ్య కుదిరినట్లుగా భావిస్తున్న ఈ ఒప్పందం వార్త బయటికి రావడంతోనే అంతర్జాతీయ మార్కెట్లు ఒక్కసారిగా షాక్కు గురయ్యాయి. ఇది కేవలం రాజకీయంగా మార్పే కాకుండా ప్రపంచ ఆర్థిక గమనాన్ని మార్చేసే పరిణామంగా నిపుణులు భావిస్తున్నారు. అయితే ఈ డీల్కి బంగారానికి సంబంధం ఏంటి? America russia మధ్య జరిగిన సీక్రెట్ డీల్ ఏంటి? ఒక్క రోజులోనే బంగారం, వెండి ధరలు అంత కుప్పకూలాయి. ఇంకా రాబోయే రోజుల్లో బంగారం ధర ఎంతకు చేరనుంది? ఈ రెండు వేల ఇరవై ఏడులో బంగారం డిసెంబర్కి ఎంతకు రాబోతుంది? వెండి ధరలు ఎలా ఉండబోతున్నాయి అనే ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో తెలియజేస్తాను. ఇలాంటి geopolitics గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోకుండా జై హింద్ అని కమెంట్ చేయండి. ఈ రహస్య ఒప్పందంలో అత్యంత కీలకమైన అంశం russia తిరిగి America డాలర్ ఆధారిత చెల్లింపుల వ్యవస్థలోకి రావడమే. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో రష్యాను స్విఫ్ట్ వ్యవస్థ నుంచి బహిష్కరించిన సంగతి తెలిసిందే. అయితే తాజా డీల్ ప్రకారం russia తన చమురు, సహజ వాయువు, ఇతర కీలక ముడి సరుకుల వాణిజ్యాన్ని మళ్లీ డాలర్లలోనే నిర్వహించడానికి మొగ్గు చూపుతుంది. శిలాజ ఇంధనాలతో సహా మొత్తం కూడా ఏడు కీలక రంగాల్లో పరస్పర సహకారం కోసం ఈ ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని సమాచారం. దీనివల్ల ప్రపంచంలోని ఇద్దరు అతిపెద్ద ఇంధన దిగ్గజాలు శత్రువుల నుంచి భాగస్వాములుగా మారే అవకాశం అయితే ఉంది. మరి బంగారం, వెండి ధరలు భారీ పతనానికి కారణం ఏంటంటే ఈ సీక్రెట్ డీల్ వార్తలతో ఇన్వెస్టర్లు సెంటిమెంట్ ఒక్కసారిగా మారిపోయింది. సాధారణంగా యుద్ధాలు లేదా ఆర్థిక అస్థిరత ఉన్నప్పుడు ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం వైపు మొగ్గు చూపుతారు. కానీ ఇప్పుడు America russia మధ్య సయోధ్య కుదురుతుంతో వార్తలతో బంగారం, వెండి ధరల్లో భారీ అమ్మకాలు మొదలయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం నాలుగు శాతం తగ్గగా వెండి ఎనిమిది శాతానికి పైగా పడిపోయింది. ఈ ప్రభావం భారత మార్కెట్పై కూడా మనకి తీవ్రంగా పడింది. మనకి ఎంసీఎక్స్లో వెండి ధర కేవలం ఒకే రాత్రిలో ఇరవై ఆరు వేలు కుప్పకూలగా బంగారం ధర ఆరు వేలకు పైగా పతనమైంది. ధరలు వేగంగా పడిపోవడంతో వెండి మార్కెట్లో రెండుసార్లు లోయర్ సర్క్యూట్లు విధించాల్సి వచ్చింది.
భారత్ russia వాణిజ్యంపై నీలినీడలు. russia తిరిగి డాలర్ వైపు మొగ్గు చూపడం భారత్ వంటి దేశాలకు కొంత ఆందోళన కలిగించే విషయమే. ప్రస్తుతం russia తన విదేశీ వ్యాపారంలో తొంభై శాతాన్ని భారత్, చైనాలతో స్థానిక కరెన్సీలు రూపాయి, రూబుల్ ద్వారానే నిర్వహిస్తుంది. బ్రిక్స్ దేశాల మధ్య స్థానిక కరెన్సీ లావాదేవీలు పెరుగుతున్న తరుణంలో russia మళ్లీ డాలర్ వ్యవస్థలోకి వెళ్లడం వల్ల డాలర్ ఆధిపత్యం మరింత పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల రూపాయి విలువ, ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలపై ఎలాంటి ప్రభావం ఉంటుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిపుణుల హెచ్చరిక ఏంటంటే, ప్రస్తుత మార్కెట్లో నెలకొన్న ఈ గందరగోళం తాత్కాలికమా లేదా దీర్ఘకాల కొనసాగుతుందా అనేది వేచి చూడాలి. America డాలర్ బలోపేతం కావటం వల్ల ఇతర కరెన్సీలపై ఒత్తిడి పెరుగుతుందని, అలాగే బంగారం విలువ మరింత తగ్గే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇన్వెస్టర్లు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఈ రెండు దేశాల మధ్య అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడటం ఉత్తమమని సూచిస్తున్నారు. ఆకాశమే హద్దుగా పెరిగిన బంగారం ధరలకు త్వరలోనే బ్రేక్ పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే పసిడి ధరలు భారీగా కరుగుతున్నాయి. బంగారం ఎంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది అని చూసుకున్నట్లయితే బంగారం ధరలు సామాన్యులకు షాకిస్తున్నాయి. గత ఏడాది కాలంగా gold ధరలు అంతకంతగా పెరుగుతూ రికార్డులు క్రియేట్ చేస్తుంది. అటు వెండి సైతం బంగారంతో మించి పై పైకి దూసుకెళ్తుంది. అయితే నిన్నటి వరకు ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన పసిడి ధరలు ఇప్పుడు దిగివచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా భారత్లో ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి లక్ష పదిహేను వేలు మార్కును దాటి సామాన్యులకు ఎనిమిదవ వింతగా మారుతుందని ఆందోళన కలిగించింది. అయితే తాజాగా అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకున్న అనూహ్య పరిణామాలు బంగారం ధరల పతనానికి నాంది పలికాయి. జనవరి ఇరవై తొమ్మిది నుండి బంగారం ధరలో స్థిరమైన తగ్గుదల కనిపిస్తుంది. త్వరలోనే ఇది లక్ష కంటే కిందికి పడిపోయే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ విధంగా trump ప్రకటనతో సీన్ రివర్స్ అయింది. చైనా కూడా ఊరట భారీగా కలిగింది. భారీగా కుప్పకూలిన బంగారం ధరలతో అంతర్జాతీయ మార్కెట్లో, దేశీయ మార్కెట్లో బుధవారం రోజు ఒక్కసారిగా బంగారం ధరలు రికార్డు స్థాయి నుంచి భారీగా పతనమయ్యాయి. America అధ్యక్షుడు డొనాల్డ్ trump చైనాపై టారిఫ్లు తగ్గిస్తామని చెప్పటం, russia ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన సానుకూల పరిణామాలు మనకి లాభాలు స్వీకరించబడటానికి మొగ్గు చూపటం దీనికి ప్రధాన కారణం. మనకి బంగారం ధరలు ఒక్కసారిగా బ్రేక్ పడింది. అంతర్జాతీయ మార్కెట్లో రికార్డు స్థాయికి చేరిన తర్వాత భారీగా పతనమయ్యాయి. ముఖ్యంగా America అధ్యక్షుడు డొనాల్డ్ trump చైనాపై ఎట్టకేలకు టారిఫ్లను తగ్గిస్తామని సంకేతాలు ఇవ్వడంతో మనకి లాభాలు స్వీకరణ మొగ్గు చూపారు. మరోవైపు russia ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి వస్తున్న పరిణామాలు కూడా బంగారం ధరలపై ప్రభావం చూపాయి. నిన్నటి వరకు ఔన్స్కు మూడు వేల ఐదు వందల డాలర్ల స్థాయికి తగ్గిన బంగారం ధర బుధవారం ఆసియా ట్రేడింగ్లో ఏకంగా మూడు శాతం వరకు కూడా పతనమైంది. అంతకుముందు ఒకటి పాయింట్ మూడు శాతం మేర క్షీణించింది. అంతర్జాతీయ మార్కెట్లో ఈ స్థాయిలో పతనం కావడానికి ప్రధాన కారణం trump చేసిన ప్రకటనలే. ప్రస్తుతం స్పాట్ gold రేటు ఔన్స్కి వచ్చేసి మూడు వేల మూడు వందల పది డాలర్ల స్థాయికి పడిపోయింది. చైనాపై టారిఫ్ల తగ్గింపుకు ప్రకటన. చైనాలో ఉత్పత్తులపై ప్రస్తుతం నూట నలభై ఐదు శాతం మేర విధిస్తున్న టారిఫ్లను గణనీయంగా తగ్గిస్తామని trump ప్రకటించారు. అయితే సున్నా స్థాయికి మాత్రం చేరవని అన్నారు. భవిష్యత్తులో చైనాతో తాము చర్చల్లో స్నేహపూర్వకమైన సంబంధాలు కొనసాగించేందుకు ప్రయత్నిస్తామని trump అన్నారు. ప్రస్తుతం చైనాతో వాణిజ్య చర్చలు స సజావుగానే సాగుతున్నట్లు పేర్కొన్నారు. అయితే చైనాతో తాము ఒప్పందం చేసుకునేందుకు చూస్తున్నామని, చైనా దానికి అంగీకరించక తప్పదని వెల్లడించారు. russia ఉక్రెయిన్ యుద్ధంపై trump, పుతిన్ వ్యాఖ్యలు. మనకి మరోవైపు russia ఉక్రెయిన్ యుద్ధంపై trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వారంలోనే russia ఉక్రెయిన్ శాంతి ఒప్పందానికి వస్తాయి, మొత్తం యుద్ధం కూడా ఆగిపోతుందని trump తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్తో మనకి పోస్ట్ చేశారు. దీనికి russia అధ్యక్షుడు పుతిన్ కూడా సానుకూలంగా స్పందించారు. శాంతి చర్చలు సిద్ధంగా ఉన్నామని ఆయన ప్రకటించారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత పుతిన్ ఇలాంటి ప్రకటన చేయటం ఇదే తొలిసారి. ఈ పరిణామాలు రాజకీయ, భౌగోళిక ఉద్రిక్తతలను కాస్త తగ్గించాయి. దీంతో సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారంపై ఒత్తిడి పెరిగింది. చాలా కాలంగా పెరుగుతున్న బంగారం ధరలు మనకి లాభాలు స్వీకరించడానికి ఇది సరైన సమయంగా భావించారు. గరిష్ట స్థాయిల వద్ద లాభాన్ని సొమ్ము చేసుకునేందుకు ప్రాఫిట్ బుకింగ్కు పాల్పడుతున్నారు. దీంతో రేట్లు ఒక్కసారిగా దిగొచ్చాయి. మూడు వేలు దిగొచ్చిన తులం బంగారం ధర. అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకున్న ఈ భారీ పతనం ప్రభావం దేశీయ మార్కెట్లపై కూడా స్పష్టంగా కనిపిస్తుంది. హైదరాబాద్ మార్కెట్లో బుధవారం ఉదయం బంగారం ధరలు గణనీయంగా తగ్గాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక్క రోజుకే మనకి రెండు వేల ఏడు వందల యాభై తగ్గి తులం పది గ్రాములు వచ్చేసి తొంభై వేల నూట యాభైకి దిగొచ్చింది. ఇక స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏకంగా మూడు వేలు పతనంతో పది గ్రాముల బంగారం తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభైకి పడిపోయింది. ఈ విధంగా బంగారం, వెండి ధరలు అయితే ఇంకా ఇంకా తగ్గుతాయని చెప్తున్నారు. సో చూడాలి మరి ఎంతవరకు చేరతాయో. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్ అని కమెంట్ చేయండి.